ప్రపంచంలో పది మోస్ట్ బ్యూటిఫుల్ అమ్మాయిలను ఇప్పుడు చూద్దాం. అందులో ఇండియాకు సంబంధించి ఒక హీరోయిన్ కూడా ఉంది. ఫస్ట్ జోడీ కామర్. ఈమె గోల్డెన్ రేషియో స్కోర్ స్టడీ ప్రకారం ninety four point fifty two percent అందంగా ఉంది. ఈమె ఒక బ్రిటిష్ యాక్ట్రెస్. రెండు జెందయా. ఈమె ninety four point three seven percent అందంగా ఉంది. ఈమె ఒక అమెరికన్ యాక్ట్రెస్ అండ్ సింగర్. మూడు బెల్లా హదీద్. ఈమె ninety four point three seven percent అందంగా ఉంది. ఈమె అమెరికన్ సూపర్ మోడల్. ఈమె ఫ్యాషన్ ఇండస్ట్రీలో టాప్. నాలుగు బెయాన్స్. ఈమె ninety two point forty four percent అందంగా ఉంది. ఈమె అమెరికన్ సింగర్, సాంగ్ రైటర్ కూడా మరియు యాక్ట్రెస్ కూడా. ఐదు అరియానా గ్రాండే. ఈమె ninety one point eighty one percent అందంగా ఉంది. ఈమె అమెరికన్ సింగర్ అండ్ యాక్ట్రెస్ కూడా. ఆరు టైలర్ స్విఫ్ట్. ఈమె ninety one point sixty four percent అందంగా ఉంది. ఈమె American singer and song writer. ఏడు జోర్దాన్ డున్. ఈమె ninety one point thirty nine percent అందంగా ఉంది. ఈమె బ్రిటిష్ సూపర్ మోడల్, ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఒక స్టార్ ఈమె. ఎనిమిది కిమ్ కర్దాషియన్. ఈమె ninety one point twenty eight percent అందంగా ఉంది. ఈమె ఒక అమెరికన్ మీడియా పర్సనాలిటీ. తొమ్మిది దీపికా పడుకోనే. ఈమె ninety one point twenty two percent అందంగా ఉంది. ఈమె గురించి మనకు తెలుసు కదా, Indian actress, Bollywood top star. పది హోయన్ జంగ్. ఈమె eighty nine point sixty three percent అందంగా ఉంది. ఈమె South Korea model and actress. వీళ్ళు అందగత్తెలుగా గోల్డెన్ రేషియో స్కోర్ స్టడీ ప్రకారం డిసైడ్ చేయబడతారు. గోల్డెన్ రేషియో అంటే ఒక వ్యక్తి ముఖ నిర్మాణం ఎంత పర్ఫెక్ట్గా ఉంది, శరీరం ఎంత పర్ఫెక్ట్గా ఉంది అని అధ్యయనం చేసి వాళ్లకు స్కోర్ ఇస్తారు.